ఏపీ సాంప్రదాయ మత్స్యకార కులాల సంక్షేమ సమాఖ్య రాష్ట్ర జాయింట్ సెక్రటరీగా బేస్తపుట్ట శివ నియామక. నిన్న విజయవాడలో జరిగిన రాష్ట్ర స్థాయి నూతన కమిటీలో జాయింట్ సెక్రటరీగా బేస్తపుట్ట శివని ప్రకటించిన కమిటీ సభ్యులు. నంద్యాల జిల్లా నంద్యాల పట్టణ బేస్త సంఘం అధ్యక్షులు పనిచేస్తున్న పుట్ట శివ నంద్యాల పట్టణంలో బేస్త సంఘం ఆధ్వర్యంలో అభినందన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర స్థాయిలో బేస్త సంఘానికి పదవి కేటాయించడంపై హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా శివ మాట్లాడుతూ తనకు ఇచ్చిన పదవికి న్యాయం చేస్తానని, బేస్త సంఘం అభివృద్ధికి పాటుపడతానని అన్నారు. సమావేశంలో నలుగురు బేస్త సంఘ నాయకులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ చేయడానికి ఏందనగా, 7వ తేదీ విజయవాడలోని 14 ఉపకులాలు కలిసి కమిటీ కొత్తగా నూతన కార్యవర్గం ఏర్పాటు చేయాలని పెద్దలు అక్కడి వారు నిర్ణయించారు. విశాఖపట్నం 14 కులాల పెద్దలు వారు అక్కడికి మీటింగ్కి వెళ్ళిన తర్వాత కులానికి క్యాస్ట్ పరంగా ఒకరొకరికి అంటే ఒక్కొక్క దాంట్లో ఆంధ్రాలో ఒక రకంగా పిలుస్తారు మమ్మల్ని వాడబలిజ అట్లా అని. అన్ని క్యాస్ట్ల పరంగా బెస్త సామాజిక వర్గానికి చెందినవారని రాయలసీమ వారికి గువ్వల గంగాధర్, గౌరవనీయులైన గువ్వల గంగాధర్ గారికి గౌరవ అధ్యక్షులుగా ఇవ్వడం జరిగినది. ఆ తర్వాత నంద్యాలకు వచ్చేసి జాయింట్ సెక్రటరీగా పుట్టా శివకు నాకు ఇవ్వడం జరిగినది. ఉపాధ్యక్షులుగా హిందూపురం లక్ష్మీనారాయణకు జరిగినది. అనంతపురం భాస్కర్ సెక్రటరీగా ఇవ్వడం జరిగినది. మేమందరము పెద్దల సమక్షంలో ఏదన్నా కులాంది ఏదన్నా ఉన్నా కానీ వాళ్ళకి తెలపరిచి మన రాయలసీమకు కావాల్సిన ఏమన్నా అడిగి తెచ్చుకోవడానికి మేము అందరం సమైక్యతంగా ఉండి కుల బాంధవులందరినీ కలుపుకొని ఏదన్నా ఉంటే అందరినీ కూర్చోబెట్టి మాట్లాడుకొని మనకి సమస్యని తెలిపి వాళ్ళకి తెలిపి ఏదన్నా ఉంటే మన కాస్ట్ పరంగా ఉండేటివన్నీ అడిగి మన వారికి తీసుకువస్తానని నాకు ఈ పదవి ఇచ్చినందుకు 14 ఉపకులాల వారికి ధన్యవాదాలు. ముఖ్యంగా రాయలసీమ జోన్లో బెస్త సామాజిక వర్గం చెందిన వారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే అందరూ ప్రోత్సహించాలి. ఇక నుంచి అందరూ మీది ఏదన్నా ఉంటే కానీ మీ వెంటనే నడుస్తాను. ఒక్కరి నిర్ణయం ఏం తీసుకోను. అందరం కలిసి ఏదైనా తీసుకుంటాం నిర్ణయము. మీకు రాయలసీమ బెస్త సామాజిక వర్గానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
భవిష్యత్తులో
ముగ్గురు తీసుకో.
గౌరవనీయులు శ్రీ పుట్టా శివన్న గారు స్టేట్లో జాయింట్ సెక్రటరీగా మత్స్యశాఖ వారు గవర్నమెంట్ నియమించినారు. జాయింట్ సెక్రటరీగా ఆయనను ఎన్నుకున్నందుకు మా నంద్యాల జిల్లా తెలుగు సంఘం తరపున మాకు చాలా ఆనందంగా ఉంది. ఆయన
ఎలా ఉన్నారు? నేను మీ కిరాక్ సీత. Please do support Nandyal News 9 and thank you for all the support and love.